మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు ముఖ్య ప్రకటన, జనవరి నుండి కొత్త విధానం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. ఇంకా పెన్షన్దారులకు ప్రయోజనం చేకూరేలా కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇకపై ప్రతి నెల పెన్షన్ అందుకునే వారందరికీ బ్యాంకులు తప్పనిసరిగా పెన్షన్ పేమెంట్ స్లిప్పులు పంపాలని ఆర్థిక శాఖ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. కుటుంబ పెన్షన్ పొందుతున్న వారు ఇందులో భాగమే. తాజాగా అనేక మంది పెన్షన్దారులు స్లిప్పులు అందకపోవడంపై ఫిర్యాదులు చేయడంతో Central Pension Accounting Office and ఈ తేదీ ఈ ఆదేశాలను మళ్ళీ బ్యాంకులకు గుర్తు చే గుర్తు చేసింది. స్లిప్లను ఈమెయిల్, ఎస్ఎంఎస్, వాట్సాప్ లేదా ఇతర డిజిటల్ మార్గాల్లో పంపాలని సూచించింది. అవసరమైతే పెన్షన్దారులు కాంటాక్ట్ వివరాలను బ్యాంకులు స్వయంగా సేకరించాలని కూడా చెప్పుకొచ్చింది. మరి ఈ పెన్ వీటి పేమెంట్లలో పేమెంట్ స్లిప్లో నెలల్లో జీ జమ చేయ జమ అయిన పెన్షన్ మొత్తం, కోతాలు, పన్నులు, బకాయిల వివరాలు, అడ్జసెంట్ల సమాచారం ఉంటుంది. వివరంగా ఉండాలని ప్రభుత్వ ఆదేశాలు వెల్లడించాయి. ముఖ్యంగా స్లిప్లు స్పష్టమైన మరియు సులభమైన భాషలో ఉండాలి, ఎవరైనా సులభంగా అర్థం చేసుకునేలా ముద్రించాలి అని ఆర్థిక శాఖ తెలిపింది. ఈ చర్యతో పెన్షన్దారులు తమ ఆర్థిక లావాదేవీలను సులభంగా ప్లాన్ చేసుకోవచ్చని ప్రభుత్వం తెలిపింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please.